క్యాంప్స్ అంటే ఇప్పుడు బ్లడ్ తక్కువ ఉంటే ఇట్లా వీళ్ళకి ఏమన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఆల్రెడీ 120 డేస్కి మనం ఇచ్చిన యువకులు మనలో ఉన్న సెల్స్ అని.
నమస్తే.
లేదు, కొంచెం బయటకు వచ్చి.
రాయలసీమ ఇండస్ట్రీలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ సందర్భంగా భాస్కర్ రెడ్డి వాళ్ళ రాహుల్ సారు ఇన్వైట్ మేరకు కంపెనీలో బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు అని పిలిస్తే ఇక్కడికి రావటం జరిగింది. ప్రతి మనిషి కూడా జీవితంలో ప్రతి ఇయర్కి ఒకరోజు బ్లడ్ డొనేషన్ చేయటం వల్ల ఎందరో మనము ఏదైనా యాక్సిడెంట్ కేసులో కానీ ఇంకా ఎవరికి బ్లడ్ అవసరమైన సమక్షంలో అప్పటికి ఇమీడియట్లీ రేపు అది మన ఫ్యామిలీకి కావచ్చు, మన ఎవరికైనా కావచ్చు, ఆ బ్లడ్ గ్రూప్ అనేది ఇట్లా డొనేషన్ చేయటం వల్ల ఎమర్జెన్సీలో ఇంకొక ప్రాణాన్ని బతికేయటం అనేది ఈజీగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతి సంవత్సరంలో ఒక్కసారి బ్లడ్ డొనేషన్ చేయాలని మనవి చేస్తున్నాం.
గ్రూప్ ఆఫ్ చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వాళ్ళ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయబడింది. తలసేమియా పిల్లల కోసం ఆయన ముందుగా ఇలా ఆలోచించడం, బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. మా సొసైటీ వచ్చేసి తలసేమియా న్యూ లైఫ్ సొసైటీ. మేము తలసేమియా పిల్లలకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో బ్లడ్ డొనేట్ ఇస్తుంటాము. అందరూ ఇలాగే ఆలోచన చేసి ముందు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తే చాలా మంచిగా ఉంటుందని మా మనవి.
ఈరోజు మా చైర్మన్ శ్రీ నమీష్ గడోడియా, నవదుర్గ గ్రూప్స్ చైర్మన్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ మా రాయలసీమ ఇండస్ట్రీస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపును ప్రతి సంవత్సరం మా గ్రూప్ అన్ని ఫ్యాక్టరీస్లోనూ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ఒక సామాజిక బాధ్యతగా మా చైర్మన్ గారు చేపట్టి ప్రతి సంవత్సరం దీన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. దీనికి సిఐ గారు ప్రత్యేక అతిథిగా విచ్చేశారు.